హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి ఉక్సులు పట్టి కాజాల పట్టి ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. చూడండి, మన చేతి రైట్ హ్యాండ్ వైపే మనము ఉక్సులు పట్టి అయితే వేయాలండి. చూడండి, ఇప్పుడు లైనింగ్ను ఈ విధంగా స్కేల్ ఎంత ఉందో అంత తీసుకోండి. స్కేల్ ఇప్పుడు పర్ సపోజ్ 1.5 ఉందనుకోండి, 1.5 ఇంచు తీసుకోండి. ఈ విధంగా ఉక్సులు పట్టీకి 1.5 ఇంచు అయితే సరిపోతుందండి మనకి.
Then somehow runs back to the next
ఇలా 1.5 ఇంచుకి మార్క్ వేసేసుకొని Cut చేసేసుకోండి లైనింగ్ క్లాత్ను.
tries to complete this one. Anyone trying to cross it. He gets stuck in the center and receives continuous thrashing from these Even after falling down, he does not
ఇలా కట్ చేసిన తర్వాత మనము ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకున్నాం కదా, అది తీసుకోండి. చూడండి, ఇక్కడ వచ్చేసి కరెక్ట్గా పెట్టుకోండి. అంటే రివర్స్లో పెట్టుకోకుండా ఫ్రంట్ పార్ట్ను కరెక్ట్గా పెట్టుకొని దాన్ని పైన ఈ విధంగా మనం కట్ చేసుకున్నాం కదా 1.5 ఇంచు క్లాత్ ఉక్సుల కోసము, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. కొంచెం క్లాత్ను ఫోల్డ్ చేసి దాన్ని పైన స్టిచ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేయడం వలన మనకి కింద ఖర్చులు అనేటివి కనపరాకోకుండా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ వచ్చేసి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత దారాలు అయితే ఎప్పటికప్పుడు కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ క్లాత్ను మనము ఇలా తీస్తే గనక ఇక్కడ మనకి ఖర్చులు అనేటివి కనపరాకోకుండా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ వచ్చేసి. తర్వాత దానిపైన స్టిచ్ చేసేసేయండి. రబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి, ఎందుకంటే దారాలు ఊడిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో మీరు రబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. తిప్పేసేసేయండి ఫ్రంట్ పార్ట్ను. తిప్పిన తర్వాత ఒక కాలించుకి ఫోల్డ్ చేసి తర్వాత
Spanish is a beautiful
first ఒక కాలించుకి ఫోల్డ్ చేసేసేయండి. తర్వాత మొత్తం ఫోల్డ్ చేసేసి తర్వాత దాన్ని పైన స్టిచ్ చేసేసేయండి. అలా నేను పెట్టిన విధంగా పెట్టి స్టిచ్ చేసేసేయండి. అక్కడ నుంచి స్టిచ్ చేయాలండి మనము, ఎందుకంటే కనుక కొంచెం గ్యాప్ అనేది కనపరాకోకుండా ఉంటుంది అలా స్టిచ్ చేస్తే కనుక మనము. చూడండి, ఈ విధంగా మనకు ఉక్సుల పట్టి అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా మనం స్టిచ్ చేసుకుంటే కనుక ఫినిషింగ్ వచ్చేసి చాలా నీట్గా ఉంటుందండి ఇలా స్టిచ్ చేస్తే ఉక్సుల పట్టి వచ్చేసి. ఇప్పుడు మనము కాజాల పట్టి ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. చూడండి, ఇది వచ్చేసి మెయిన్ క్లాతే తీసుకున్నానండి నేను కాజాల పట్టి కోసము. కాజాల పట్టి వచ్చేసి మనకి బ్యాక్ నెక్ వైపు ఈ విధంగా క్లాత్ అయితే మనకు మిగులుతుంది. సో ఈ క్లాత్ను మనము యూస్ చేస్తే కాజాల పట్టీకి సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్తో సహా మనకి ఒక 2 ఇంచులు ఉండేటట్టు తీసుకోండి. అప్పుడు మనకి ఫినిషింగ్ వచ్చేసి చాలా బాగుంటుందండి. లైనింగ్ క్లాత్ను యూస్ చేయొద్దండి కాజాల పట్టి కోసము. ఒకవేళ లేకపోతేనే మనము లైనింగ్ క్లాత్ను యూస్ చేయాలి, కానీ మెయిన్ క్లాత్ ఉంటే కనుక లైనింగ్ క్లాత్ యూస్ చేయొద్దండి కాజాల పట్టి కోసము. ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది ఇలా మనము మెయిన్ ఫ్యాబ్రిక్ను యూస్ చేస్తే కాజాల పట్టి కోసము. ఈ విధంగా 2 ఇంచుకి డబల్ ఫోల్డ్ పైన 2 ఇంచు తీసుకోండి కాజాల పట్టిని. చూడండి, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ను రివర్స్లో తిప్పేసేసేయండి. తిప్పేసేసి సేమ్ మనము ఉక్సులు పట్టి ఫోల్డ్ చేసాం కదా, అదే విధంగా ఒక హాఫ్ ఇంచుకి ముందుకు పెట్టి క్లాత్ను ఫోల్డ్ చేసి దానిపైన స్టిచ్ చేసేసేయండి.
రబ్ చేసుకోండి. ఇక్కడ కూడా రబ్ చేసి దానిపైనే స్టిచ్ చేసేసేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ క్లాత్ వచ్చేసి నేను తిప్పేసేసాను. ఫ్రంట్ పార్ట్ను తిప్పేసేసి క్లాత్ను ఈ విధంగా చూడండి, సేమ్ మనము ఉక్సులు పట్టి తీసాం కదా, అదే విధంగా క్లాత్ను ఇలా తీసి దానిపైనే ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ దారాలు అనేటివి చాలా ఎక్కువగా వస్తాయండి, మనము ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా స్టిచ్ చేసిన తర్వాత క్లాత్ను ఈ విధంగా మనం ఎక్కడైతే స్టిచ్ చేసామో అక్కడనే పెట్టి దానిపైనే స్టిచ్ చేసేసేయండి. ఇక్కడి నుంచి స్టిచ్ చేయాలండి. ఇలా రబ్ చేసేసుకొని స్టిచ్ చేసి క్లాత్ను తిప్పి అలా ముందుకు స్టిచ్ చేసేసేయండి. అలా స్టిచ్ చేసిన తర్వాత ఇంకో స్టిచ్ ఒక కాలించి పక్కనే ఇంకో స్టిచ్ కూడా వేసేసేయండి. చూడండి, ఈ విధంగా మనకి కాజాల పట్టి అనేది రెడీ అయిపోతుందండి. తర్వాత ఇప్పుడు చూడండి, ఎక్స్ట్రాగా పైన క్లాత్ అనేది ఉంది కదా, అది ఎలా కట్ చేయాలి అంటే కనుక రెండు ఫ్రంట్ పార్ట్ను ఈ విధంగా పెట్టుకోండి. ఉక్సుల వైపే పెట్టుకోండి, కింద కాజాల వైపు పెట్టుకోవద్దు. ఉక్సుల వైపే పెట్టుకొని మెజర్మెంట్ బ్లౌజును తీసుకోండి. ఉక్సుల వైపే మెజర్ చేయాలండి మనము. ఇలా పైన నెక్ ఎంతవరకు ఉందో మార్క్ చేసేసేయండి. అలా మార్క్ చేసిన తర్వాత దానికి ఎక్స్ట్రాగా ఒక కాలు ఇంచుకి పైకి మార్క్ చేసేసేయండి. ఇలా మార్క్ వేసిన తర్వాత చూడండి, ఇక్కడ వచ్చేసి ఫస్ట్ కాజాల వైపు కింద కాజాల పట్టి ఉంది కదా అండి, దాన్ని క్లాత్ చూసుకొని కట్ చేసేసేయండి. చూడండి, ఈ విధంగా మార్క్ వేసేసుకోండి నీట్గా. తర్వాత పైన ఉక్సులు పట్టి ఉంది కదా, దాన్ని చూసుకోండి. మెజర్మెంట్ బ్లౌజును మళ్ళీ తీసుకోండి. ఈ విధంగా తీసుకొని ఇలా చెక్ చేసేసుకోండి. మనకి షేప్ రాలేదు చూడండి ఇక్కడ వచ్చేసి. సో అందుకు ఈ విధంగా పెట్టుకొని పైన ఒక హాఫ్ ఇంచి వదిలేసేసి కింద కరెక్ట్గా ఒక కాలు ఇంచుకి వదిలేసేసి ఇలా షేప్ వచ్చే విధంగా మార్క్ చేసేసుకోండి. చెక్ చేసుకోండి. నెక్ వచ్చేసి మనకి ఉక్సుల వైపే ఈ విధంగా తప్పుగా ఉంటుందండి, ఎందుకంటే ఫోల్డ్ చేస్తాం కాబట్టి. కాజాల వైపు కరెక్ట్గా ఉంటుంది. సో ఉక్సుల వైపే మనము ఈ విధంగా కొంచెం క్లాత్ను ఎక్స్ట్రాగా కట్ చేసేసుకోవాలి. మీరు కూడా ఒకసారి ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఈ విధంగా ట్రై చేయండి. ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe, like and share. Thank.